హలో అండి, నమస్తే అందరికీ. డేవిడ్ వార్నర్ క్రికెటర్గా కంటే మన తెలుగు హీరోల స్పూఫ్లు వేసే స్టార్గానే ఎక్కువగా వైరల్ అయ్యాడు. ఆ మధ్య నాటు నాటు స్టెప్పులు, బన్నీ సాంగ్స్ను రీక్రియేట్ చేయడం, మహేష్ బాబులా డైలాగ్స్ చెప్పడం, ఇలా టాలీవుడ్ స్టార్ హీరోలను అనుకరిస్తూ చేసిన రీల్ వీడియోలు బాగానే వైరల్ అయ్యాయి. దీంతో డేవిడ్ వార్నర్ తెలుగు వారిలో ఒకడిలా కలిపేసుకున్నారు. దర్శక ధీరుడు రాజమౌళి ఈ మధ్య యాడ్స్లోనూ కనిపిస్తున్నాడు. ఇక డేవిడ్ వార్నర్తో కలిసి రాజమౌళి చేసిన కొత్త యాడ్ భలేగుంది అంటూ కామెంట్లు కనిపిస్తున్నాయి. క్రెడ్ యాప్ కోసం రాజమౌళి వార్నర్ ఈ యాడ్ చేశారు. నీ మ్యాచ్ టికెట్ల మీద డిస్కౌంట్ ఏమైనా ఉందా అని రాజమౌళి అడగడం, క్రెడ్ యాప్ ఉందా, ఉంటే క్యాష్ బ్యాక్ వస్తుంది అని వార్నర్ రిప్లై ఇవ్వడం, లేకపోతే ఏం చేయాలని రాజమౌళి అనడంతో యాడ్ స్టార్ట్ అవుతుంది. లేకపోతే డిస్కౌంట్ కోసం నువ్వు నాకు ఫేవర్ చేసి పెట్టాల్సి ఉంటుందని వార్నర్ అనడంతో రాజమౌళి డ్రీమ్స్లోకి వెళ్తాడు. వార్నర్తో రాజమౌళి సినిమా తీస్తున్నట్లుగా ఒక్కో షాట్, ఒక్కో ఎమోషన్, ఒక్కో స్టెప్ని డేవిడ్ వార్నర్ కూనీ చేయడం చూసి రాజమౌళి తలపట్టేసుకుంటాడు. ఇక వార్నర్ తన యాక్టింగ్కు ఆస్కార్ వస్తుందని ఊహించి ఆస్కార్ స్టేజ్ మీద కలుద్దామని వార్నర్ అంటే రాజమౌళి ఒక చూపు చూస్తాడు. ఇక ఇలాంటి రాజమౌళిని డేవిడ్ దారుణంగా హింసిస్తూ ఉంటాడు. అలా కలలోంచి తేరుకొని క్రెడ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని పేమెంట్ చేసేస్తాను అని రాజమౌళి అనేస్తాడు. ఇక ఈ యాడ్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. డేవిడ్ వార్నర్ అంటే క్రికెటర్ అనుకుంటున్నారా? యాక్టర్ అంటూ డేవిడ్ తన ఇన్స్టాలో ఈ యాడ్ను పోస్ట్ చేశాడు. దీంతో జనాలు తెగ రెస్పాండ్ అవుతున్నారు. సెలబ్రిటీలు సైతం ఈ వీడియో చూసి తెగ నవ్వేసుకుంటున్నారు. డేవిడ్ భాయ్ బోల్తే టాలీవుడ్ న్యూ సూపర్ స్టార్ అంటూ ఇలా కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో మొత్తం నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటోంది. డేవిడ్ వార్నర్ వేసిన బుట్టబొమ్మ స్టెప్, శ్రీవల్లి స్టెప్, సూర్యాభాయ్ అంటూ చెప్పిన డైలాగ్స్, రీల్ వీడియోలు ఎంతగా వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు రాజమౌళి తీయబోతున్న మహేష్ బాబు మూవీలో డేవిడ్కు ఛాన్స్ ఇవ్వండి అంటూ నెట్టింట్లో కామెంట్లు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.